అందరికీ హాయ్ అండి. ఈరోజు మన తోటలో అయితే దున్నిస్తున్నాం అనమాట. అక్కడ చిన్న చిన్న గుంతలు ఉన్నాయి, అవి పూడిస్తేనే ట్రాక్టర్ బాగా తిరిగిద్దని చెప్పేసి అన్నయ్య అయితే ఆ గుంటను పూడుస్తున్నాడు. ఇగో ఈ చెట్టు చూడండి, ఏ పునాసకాయలు కాపంతా అయిపోయిన తర్వాత వర్షాకాలంలో కాస్తాయి అన్నమాట పునాసకాయలు. ఇక్కడ మనం చూస్తే ఈ వర్షానికి బాగా గడ్డి పెరిగిపోయిందండి హెవీగా. అక్కడ పాములు ఉంటాయో ఏముంటాయో చెప్పలేము ఆ తోటలో తిరగాలంటే. అదే ఈ గడ్డినంతా దున్నిచ్చామంటే, ఈ పిచ్చి మొక్కలనంతా దున్నిచ్చామంటే ప్రశాంతంగా నీళ్లు పెట్టుకోవచ్చు. వర్షం తగ్గినప్పుడు చెట్లు కూడా బాగుంటాయి అన్నమాట. చెట్లు కూడా బాగా గ్రో అప్ అవుతాయి. లేదంటే ఆ పడే వాటర్, పడే వర్షం అంతా ఆ పిచ్చి చెట్లకి వెళ్ళిపోతాయి. ఇగో tractor చూస్తున్నారు కదా ఎలా దున్నుతున్నాడో, ఎంత నీట్గా దున్నుతున్నాడో. అట్లా స్మూత్గా ఆ వరుసలు మొత్తం చేసేసుకొని నిలువుగా బానిచ్చేసి తర్వాత అడ్డంగా బానిచ్చేసి మనం తోట అంతా నీట్గా దున్నించుకున్నామంటే ఏ పాములు బెడద ఉండదు, ఎటువంటి బెడద ఉండదు, హ్యాపీగా వ్యవసాయం చేసుకోవచ్చు. చూడండి ఎట్లా ఉందో గడ్డి. మనకు చూ ఇక్కడ చూస్తుంటే అలా ఉందో, లైవ్లో అయితే ఇంకా ఎత్తుగా ఉందన్నమాట గడ్డి. ఆ గడ్డి వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు అయితే మన తోటలో దున్నిస్తున్నాము. tractor అబ్బాయి కూడా బాగా దున్నుతున్నాడు. చూసారా ఎట్లా నీట్గా దున్నుతున్నాడు, చెక్కలు చెక్కలుగా దున్నేస్తున్నాడు. తర్వాత ఇప్పుడైతే స్ట్రైట్గా దున్నుతున్నాడు, తర్వాత అడ్డంగా దున్నుతాడు. ఇవి ఇక్కడ చూడండి, మన తో మన తోటలో అరటి చెట్లు కూడా ఉన్నాయి, మామిడి తోటలో. అక్కడైతే పైనాపిల్ చెట్లు కూడా ఉన్నాయి. చూసారా ఈ వ్యూ ఎలా ఉందో అరటి చెట్ల దగ్గర నుంచి. నిజంగా తోటలో చాలా బాగుండిద్ది, వ్యవసాయం చేస్తుంటే చాలా బాగుండిద్ది. అయ్యో అరటి గెలలు కూడా ఉన్నాయి, అరటి గెలలు కూడా ఉన్నాయి. అరిటాకుల్లో అన్నం తినొచ్చు. మనం ఇక్కడ చూస్తే పైనాపిల్ చెట్లు కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ ఒక పైనాపిల్ కాయ కనపడుతుందా? నాకైతే కనపడుతుంది, మీకు కూడా కనపడుతుందని అనుకుంటున్నాను. కొన్ని పైనాపిల్ అయితే మనం కోసుకున్నాం. ఇంకో బొప్పాయి చెట్లు ఉన్నాయి, జీడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటికి వెన్నెల బోలే అన్నట్టు మల్లెపూలు కూడా ఉన్నాయి అన్నమాట మన తోటలో. గోంగూర, అయ్యో చెరుకులు ఉన్నాయి, చెరుకులు కూడా వేసాం మనం అయితే. చెరుకులు ఆల్రెడీ కోసారు అన్నోళ్ళు. ఈ బొంగు చెట్లు అనుకుంటా. కొన్ని చెట్లు అయితే నాకు కూడా తెలియదు. అగో చెరుకులు మనం ఆల్రెడీ కోసుకొని తినేసేసాము. చెరుకులు మళ్ళీ మొలకెత్తుతున్నాయి, మీరు చూడొచ్చు ఇక్కడ. అక్కడ సరస్వతి ఆకనే ఉంది, అది తింటే జ్ఞానం బాగా వచ్చిద్దంట, అది నాకు అయితే తెలియదు. కానీ అరటి చెట్లు, ఇగో పైనాపిల్ చెట్లు.
చూశారు కదా ఎలా దున్నుతున్నారో తోటని. ఈ వర్షాకాలం వచ్చింది, కాపు అయిపోయిన తర్వాత చెట్లని ఇట్లాగే దున్నించుకోవాలి. చెట్లు మధ్యలో, చెట్లని కాదు, ఎందుకంటే ఆ గడ్డి గిడ్డి పిచ్చి మొక్కలు అన్నీ పోతాయి. అప్పుడే మనం పెట్టే నీరు కూడా, పడే నీరు కూడా మళ్ళీ పాదులు చేయాలి.
మళ్ళీ మళ్ళీ పాదులు చేయాలి. మళ్ళీ ఆ వీడియో కూడా పెడతానని చెప్పి
ఆ వీడియో కూడా పెడతాను పాదులు చేసిన తర్వాత చేసేటప్పుడు, ఎందుకంటే ఆ మొత్తం క్రోనింగ్ చేయాలి.
చేసేటప్పుడు మళ్ళీ క్లోనింగ్ క్లోనింగ్ చేయాలి. క్లోనింగ్.
అంటే ఒక కొమ్మ కొడతాం.
ఒక్కొక్క కొమ్మ అంటే కిందకు వాళ్ళని కొమ్మలు, కిందకు వాళ్ళని కొమ్మలు కొట్టాలి.
ఆ.
ఎందుకంటే ఆ ఆ కొమ్మల వల్ల చెట్టు కూడా పాడే అవకాశాలు ఉంటాయి. కిందకు వాళ్ళు ఉంటాయి చూడు కొమ్మలు, అవి కిందకు వాళ్ళని చూసారా, ఆ కొమ్మలన్నీ కొట్టేయాలి. అప్పుడు చెట్టు కింద నీట్గా ఉండిద్ది, పెట్టిన వాటర్ కూడా చెట్టుకి వెళ్తుంది అనమాట. ఈ పిచ్చి మొక్కలు ఇవన్నిటిని మధ్య మధ్యలో అన్నిటిని దున్నించుకొని ఆ ఆ కింద ఉన్న మొక్కలు కొట్టేసేసి, కింద ఉన్న కొమ్మలు కొట్టేసేసి అక్కడంతా నీట్గా చేసుకున్నామంటే ఆ పెట్టే వాటర్ అనేది మొక్కలకి వెళ్తుంది, బాగా గ్రో అప్ ఉండిద్ది. వచ్చే సంవత్సరం బాగా కాయలు కాస్తుంది. ఎవరికైనా మామిడి తోటలు కానీ ఏమైనా చెట్లు ఉంటే ఆల్రెడీ మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఈ కలుపుని తీపిచ్చేసేసి దున్నిచ్చేసేసారంటే మామిడి మొక్కలు బాగా కాయలు కాస్తాయి. ఇప్పుడైతే నేను ఒక చెట్టు కింద కూర్చొని ఈ దున్నే వీడియో తీస్తున్నాను అనమాట. ఈ మామిడి చెట్టు కింద ఈ పాదులో కూర్చొని ఉన్నాను. అసలు ఈ మామిడి చెట్టు కింద ఎంత చల్లగా ఉందో తెలుసా, అసలు ఏసీలో కూర్చున్నట్టు ఉంది. నిజంగా ఇక్కడ కూర్చొని ఇలా చూస్తూ ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి అనమాట. ఒక చెట్టు కింద, ఈ మామిడి చెట్టు కింద చూడండి ఎంత గుబురుగా ఉంది ఈ చెట్టు, ఎంత నీడనిస్తుందో తెలుసా. ఎంతమంది కూర్చున్నా కూడా నీడనిచ్చిద్ది. అది చెట్టుకున్న పవర్. దయచేసి అందరూ చెట్లు పెంచండి, ఆక్సిజన్ పొందండి. ఇక్కడ చూస్తే చాలాసేపటి నుంచి అన్న దున్నుతున్నాడు కదా, వెనకాల మిషన్ అనేది కొంచెం వేడెక్కిందనమాట. దానికి మనం కొంచెం ఆయిల్ పోసామంటే ఆ ఆయిల్ వల్ల అది ఆ మిషన్ కొంచెం కూల్ అయిద్ది, కూల్ అయితే హ్యాపీగా మూవ్ అయిద్ది అనమాట. అందుకోసం ఆయిల్ తీసుకొచ్చి పెట్టాం ముందుగానే మనం. దాన్ని ఆ మిషన్లో వేసి కొంచెం హీట్ని తగ్గిస్తున్నాడు అన్న, ఆ ర్యాపర్ని కూడా తగ్గిస్తున్నాడు. అప్పుడు చాలా ఈజీగా మూవ్ అయిద్ది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ తోట అయితే పూర్తయిపోవచ్చింది ఈ దున్నటంలో. ఇందాకంతా గ్రాస్ ఎక్కువగా ఉంది, ఇప్పుడైతే తగ్గిపోయింది చూసారా. గడ్డి గిడ్డి అంతా లేకుండా చెట్ల దగ్గర మాత్రమే ఉంది. అక్కడ నీట్గా ఉంది చెట్ల మధ్య మొత్తం రూట్ మొత్తం. కాకపోతే చెట్ల దగ్గర పాదుల్లో మాత్రం ఉంది, ఎందుకంటే అవి పాదులు తీపియాలి మనుషుల్ని పెట్టించి. ఇక్కడ దారిలో అయితే మనం చాలా నీట్గా చూడొచ్చు. ఇందాకైతే ఎట్లా ఉన్నాయి గడ్డి గిడ్డి అదంతా ఉంది. ఇక్కడ చూడండి పాదుల్లో వాటికి తీపియాలి, మిగతా రిమైనింగ్ మొత్తం క్లియర్ అయిపోయింది, చాలా నీట్గా ఉంది. ఇంక పాములు గీములు కాదు, తేలు గీళ్ళు కీటకాలు ఏమి రావు అనమాట. అది ఏ పని చేసినా ఇట్లా నీట్గా చేసుకున్నామంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, చెట్లు బాగా గ్రో అప్ అవుతాయి, మనం కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఉండొచ్చు.
చూసారా చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో మొత్తం. ఇందాక మనం చూసినప్పుడే అంత గడ్డి ఉంది, ఆ గడ్డి అంతా మొత్తం దున్నిచ్చేసేసాం. ఇప్పుడు చాలా నీట్గా ఉంది. కాకపోతే ఇందాక చెప్పాను కదా, ఆ పాదుల్లో వాటికి కొంచెం గడ్డి ఉంది, ఆ గడ్డి వాటికి పాదులు తీపిస్తాం అనమాట. కూలీలను పెట్టి వాళ్ళు తీసేస్తారు. మొత్తానికైతే దున్నిచ్చాం మొత్తం చుట్టుపక్కల ఎక్కడా కూడా. ఇందాక అయితే గడ్డి ఉంది, ఇప్పుడు చూడండి నీట్గా ఉంది చెట్ల మధ్య. ఆ చెట్టు కింద ఉన్నటువంటి కిందలో ఉంటాయి చూడు, ఆ కొమ్మలు కూడా కొట్టేసామంటే ఇంకా బాగా గ్రో అప్ అయిద్ది చెట్టు. ఇదిగో చూడండి పాదులు అయితే తీపిస్తాం అనమాట మనం. ఆ చెట్టు కింద మాత్రమే ఉంది గడ్డి, ఆ చెట్టు కింద కొమ్మలు ఉన్నాయి చూసారా, అవి అవి కొట్టించేస్తాము. మొత్తం దున్నిచ్చిన తర్వాత నీట్గా ఉంది, చెట్లు బాగా పెరుగుతాయి, వచ్చే సంవత్సరం మంచిగా కాస్తాయి అనమాట కాయలు. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇట్లా చేపించేయండి తోటలు ఉంటే. Thank you all.